కృష్ణదేవరాయల పట్టాభిషేకం జరిగి ఈ రోజుకి పదహైదు వందల పది సంవత్సరాలు అయింది. శ్రీకృష్ణదేవరాయలు మన బలిజ కులస్తులకు అందరికీ ఆదర్శప్రాయుడు. మనము అందరూ ఆయన్ని ఆదర్శంగా చేసుకొని మన కులాన్ని ఐక్యతంగా ఐక్యంగా అభివృద్ధి చేసుకోవాలని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినాము. ఇక్కడి నుంచి ప్రతి సంవత్సరము ఈ కార్యక్రమం ఏర్పాటు చేయాలా చేస్తాము. అదేవిధంగా ఆయన పుట్టినరోజు వేడుకలు, వర్ధంతి వేడుకలు అన్నీ జరుపుతాము. ప్రతి బలిజ కులస్తుడు ఈ కార్యక్రమాలకంతా హాజరు కావాలి. ఆయన శ్రీకృష్ణదేవరాయలు ప్రతి ఒక్కరికి ఆదర్శప్రాయుడు. ఏ విధంగా అంటే మన విజయనగర సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసి దాదాపు నలభై ఐదు సంవత్సరాలు ఏకచక్రాధిపత్యం పరిపాలించినారు. ఆయన ఆధ్వర్యంలో అనేక చెరువులు తవ్వినారు. అదేవిధంగా దేవాలయాలు, ఇప్పుడు తిరుమలలో కట్టినటువంటి దేవాలయం కూడా శ్రీకృష్ణదేవరాయల అభివృద్ధి చేయించింది. అదేవిధంగా అక్కడ కాళహస్తి దేవాలయము, తిరువన్నామలయం, ఇప్పుడు అందరూ తిరువన్నామలయం వెళ్తున్నారు. ఆ దేవాలయము, ఇటువంటి ప్రముఖ పుణ్యక్షేత్రాలన్నీ కూడా శ్రీకృష్ణదేవరాయల హయాంలో కట్టించినవి. చంద్రగిరి కోటలోను, పెనుగొండ కోటలోను ఆయన నివాసం ఏర్పరచుకొని ఉన్నారు, రాజ్యాన్ని పరిపాలించినారు. ప్రతి ఒక్కరూ మనము ఆయన ఆదర్శంగా చేసుకొని మన కులాన్ని అభివృద్ధి చేసుకోవాలని చెప్పేసి అందరూ ఒకరికొకరు తోడ్పాటును అందించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాము.
జై శ్రీకృష్ణ. శ్రీకృష్ణ.